ఎవరి పాలవుతున్నాయి ఈ భూములు? ఎవరి కోసం అమ్ముతున్నావు రేవంత్ రెడ్డి? ఇంతవరకు అమ్మిన వాటి దానిపైన లెక్క చెప్పలేదు, సరే సమాధానం చెప్పలేదు. కానీ ఢిల్లీ నుంచి రావాల్సిన కేంద్రం నిధులు దానిపైన ఇక్కడ ఉన్న ఎంపీలు 8 మంది ఎంపీలు, బీజేపీ పార్టీ 8 మంది ఎంపీలు, కాంగ్రెస్ పార్టీ 8 మంది ఎంపీలు ఢిల్లీలో నోరు ఇప్పరు. కానీ ఈ వచ్చి గలీలో సీఎం కి చెక్కబద్ద చేస్తున్నారు అని అడుగుతున్నారు రేవంత్ రెడ్డి గారిని. ఈ తెలంగాణ మంత్రివర్గాన్ని అడుగుతున్నా. చేతగాని దద్దమ్మ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా కేటీఆర్ గారితో, మా హరీష్ రావు గారితో, మా ఎమ్మెల్యేలతో మాట్లాడి అసలు దత్తగారు ఢిల్లీకి పోతాడు. ఢిల్లీకి ఎందుకు పోతున్నా అయ్యా మేము అందరం అనుకున్నాం. మా కేటీఆర్ అంటే చాలా పోతే ఏ ఏరియా ఎంత కంపెనీకి ఎంత కమిషన్ వస్తుంది, నాకెంత కమిషన్ వస్తుంది అనే విధంగా ఢిల్లీకి పోయింది తప్ప తెలంగాణ నిధుల కోసమో తెలంగాణ ప్రాంతానికి ఎంత అన్యాయం కోసం ఓడిపోలేదు ఈ రేవంత్ రెడ్డి. ఈ మొన్నటికి మొన్న సొంత కాన్షియన్స్ లో అక్కడ జరిగిన రైతుల ఆందోళనకు అల్లుని కంటగట్టిండే ఫార్మా సెక్టర్ భూములు అని చెప్పి మా విద్యా వ్యవస్థ విద్యాశాఖ మంత్రి రోజు ఈ రాష్ట్రంలో ఉన్నాము ముఖ్యమంత్రి మొన్నటికి మొన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు పెడితే మా కేటీఆర్ గారి నాయకత్వంలో ఒక కోర్టుకెళ్ళి నోటీస్ ఇచ్చి స్టే తీసుకొని ఆపడం జరిగింది. ఈ భూములు కూడా గుర్తుపెట్టుకో బిడ్డ, ఈ గులాబీ జెండా ఆపుతుంది, గులాబీ జెండా ఉన్నంత వరకు నువ్వు సెంటు భూమి కూడా అమ్మవాలని చెప్పి చెప్తున్నావు, గుర్తుపెట్టుకో బిడ్డ అని చెప్తున్నారు రేవంత్ రెడ్డి. ఈ రోజు విద్యాశాఖ మంత్రులు ఈ రోజు మీరు మన గురుకుల పాఠశాలలో విద్యార్థులకు ఫుట్బాల్ అయితే దానిపైన సోయి లేదు, ఆలోచన లేదు. కానీ తెలంగాణ భూముల పైన ఎవడొక కమిషన్ ఇస్తే ఎవరికి ఇన్కమ్ సోర్స్ ఇస్తే అంటే వారికి ఆ కట్టబడతా అంటున్నావు. ఎవరి భూములు రా బిడ్డ, నువ్వు ఏ ప్రాంతం, నల్లమల ఏ ప్రాంతంలో తెలంగాణ ఉంటే తెలియదు, ఆంధ్ర ఉంటే తెలియదు, ఈ భూములు ఎక్కడ ఉంటే తెలియదు, ఇండస్ట్రీ ఎక్కడ తెలియదు కూడా ఈ రోజు రియల్ ఎస్టేట్ కంపెనీ పెడతా అది పెడతారంటున్నాడు. నీ అయ్యా జాగిరా, నీ అవ్వ సంపాదించిందా, నీ అయ్య సంపాదించిందా? ఇది తెలంగాణ నేల, తెలంగాణ పౌరుల హక్కు. ఇది ఇప్పుడు చెప్తున్నా. ఈ రోజు బీసీ నాయకులు అందరూ పెద్ద వాడుతారు. ఈ ఇండస్ట్రియల్ ఏరియా బీసీ నాయకులు వాళ్ళకి సంబంధించింది కదా. ఈ రోజు బీసీ నాయకులు ఎందుకు నోరు ఇప్పుడు చెప్తే తెలంగాణ ప్రతి పార్టీ తెలంగాణ జరుగుతున్న అన్యాయానికి ప్రతి చోట లేని జెండా ఈ గులాబీ జెండా కేసీఆర్ గారి నాయకత్వంలో ఉంటది. ఇంకా అందరు నాయకులు వచ్చి తెలంగాణ గొప్పగా మాట్లాడతారు. ఒకరు గుర్తు పెట్టుకోవాలి, సమాజం తెలంగాణ గుర్తు పెట్టుకోవాలి. 2001లో తెలంగాణకి బీఆర్ఎస్ పార్టీ ఆనాడు టీఆర్ఎస్ పార్టీ పుట్టినాకనే తెలంగాణ విప్లవం మొదలైంది కేసీఆర్ గారి నాయకత్వంలో. ఈ రోజు మా కేటీఆర్ గారి నాయకత్వంలో, మా మర్యాద గారి నాయకత్వంలో మల్కాజ్గిరిలో ప్రభుత్వ భూములు ఎక్కడైనా అమ్మాలని చూస్తే నీ హైదరాబాద్ బండి వస్తుందా, జేసీబీలు వస్తాయా రాబిట, ఈ గులాబీ జెండా కార్యకర్తలు చంపినాకనే భూములు అమ్మాలని చెప్పి సవాల్ విసురుతున్నారు రేవంత్ రెడ్డి. ఇప్పుడు మా అక్క చెప్తున్నాడు, ఎంతమంది చెప్తున్నా అక్క చాలా మంచిగా చెప్పినావు. నిన్న మొన్న చూస్తున్నాను ఫుట్బాల్ ఆడుతుండ్రు రేవంత్ రెడ్డి. అరే నాయన ఎక్కడ ఫుట్బాల్ ఆడుతున్నావు? కళాశాలలో ఫుట్బాల్ ఆడుతున్నావు. ప్రభుత్వ కళాశాలలో ఇరుకిరుకు గదులలో ఉన్నాయి గురుకులాలు, అడ్డగప్పలేని పరిస్థితి ఉంది తెలంగాణ రాష్ట్రంలో. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ భూముల్లో తెలంగాణ గురుకుల కళాశాల పెట్టండి ఆయన సోయలేని ముఖ్యమంత్రి అంట. వానికైతే నిజంగా చెప్తున్నా, మెడ మీద తలకాయ ఉంది, నోట నాలుగు ఉంది, తెచ్చిన పద్ధతి మాట్లాడి రేవంత్ రెడ్డి. ఇది మన రాష్ట్ర పరిస్థితి. నిజంగా చెప్తున్నా.
తెలంగాణ రాగానే కేసీఆర్ చరిత్ర తీసాడు. అరే బాబు, బుక్లో తీసినారు అబ్బాయి. తెలంగాణ ప్రజల గుండెల్లో కేసీఆర్ ఉంటాడు, తెలంగాణ గుండె కేసీఆర్ గుండె తెలంగాణ ఉంటాడు. అరే సోయలేని ముఖ్యమంత్రి. ఇంకోటి ఏం కంట పెట్టిన భూములు ఆంధ్ర ఎంపీ వాని కంట పెట్టిండు. చంద్రబాబు నాయుడుకేమో మన ప్రాజెక్టు దానికి ముగింపు వస్తాడు. సెంట్రల్ వాటర్ బోర్డ్స్ దానికి సంబంధించిన మీటింగ్ జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి పోతాడు, నాకు సబ్జెక్ట్ అవగాహన అంటాడు. వీడే ముఖ్యమంత్రి, వీడే మంత్రి, నాకు తెలియదు, ఇరిగేషన్ మంత్రి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఆర్ఆర్ రియల్ ఎస్టేట్ కంపెనీ వచ్చింది. 2023లో మూడో తారీఖు ఫలితాలు వచ్చినాయి. ఏడో తారీఖు ప్రమాణ స్వీకారం చేసుడు. తెలంగాణ ప్రజలు ఏడుస్తున్నారు పక్క. మా మర్రాశి నాయకత్వంలో ఎటువంటి ఉద్యమం పిలిపించినా, గౌరవ కేటీఆర్ గారు పిలిపించినా, ఎవరు వచ్చినా ఆనాడు ఢిల్లీ మెడ నుంచి కొట్లాడినాం. ఈ రోజు మా భూమి కోసం, మా నిధుల కోసం, మా నీళ్ళ కోసం, మా హక్కు కోసం ఈ గులాబీ జెండా కొట్లాడుతని చెప్తున్నా. ఏ జెండా ఉన్నా ఏ జెండా లేకున్నా తెలంగాణ ఆత్మగౌరవం బీఆర్ఎస్ కేసీఆర్, ఇది మాత్రం పక్కా. కొందరు వచ్చి బాగా మాట్లాడుతున్నారు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకోవద్దురు అన్న, వాడు వచ్చి నేను వచ్చాను సార్, ఎంతమందికి ఎవరికైనా చెప్తారు, మాకు తెలుసు, మీకు తెలుసు, జరిగేది వచ్చేది మా ప్రభుత్వమే, ఎవరికి ఏం భయపడలేదు. మొన్న మా కేటీఆర్ కూడా చెప్పిండు, నేను మొన్న జైలు వేసినాక భయపడకురా అన్నాడు. నేనేం భయపడతా, నేను పోతే వాడు భయపడుతున్నాడు అని చెప్పిండు. మేము జైలు వచ్చినాక సీఎం ఇంటికాడ 50 మంది పోలీసులు ఉండే, మా ఓదీ క్యాంప్ అందరం పోతే 200 మంది పోలీసులు. ఇదేంద్రా అబ్బాయి అన్నాడు. అరే బాబు నువ్వు గింతే ఉంటా కానీ అలా బుల్లెట్లకు ఉన్నాడు బాబు అని చెప్తాడు ఓ ఆఫీసర్. సరే సార్ ఇక సరే పోతా అని చెప్పినాం. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోరి, ఎవడు వచ్చినా మల్కాజీ ఇండస్ట్రీలో అవసరమైతే ఒక పీజీ కాలేజ్ అనౌన్స్మెంట్ చేయండి. మా ఎమ్మెల్యే దిశ కంపెనీ కలెక్టర్ ఆఫీస్ లో దాదాపు 100 సార్లు నోరిప్పి మాట్లాడిండు. ఒక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ బీజేపీ పార్టీ నాయకులు కానీ వారు 2 ఎకరాల ల్యాండ్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలకి చేతగాని దత్తమ్మలు ఈ రోజు మాట్లాడుతున్నారు. ఈ భూములు ఏంటో ఇది ఒక పీజీ కాలేజ్ పెట్టు, ఒక బీఈడీ కాలేజ్ పెట్టు, లేకపోతే ఒక లోకల్ మన ఎడ్యుకేషన్ సెంట్రల్ యూనివర్సిటీ అవి పెట్టరు బాబు, కేంద్రీయ విద్యాలయం పెట్టరు బాబు. ఈ పార్లమెంట్ లో మల్కాజ్గిరి పార్లమెంట్ దేశ అతిపెద్ద పార్లమెంట్ ఏరియా, ఇక్కడి నుంచి మొదలు పెట్టు, ఇక్కడి నుంచి కొమ్మరికోటి భూమి అంతా అంటే మా నాయన నాకు అర్థమవుతలేదు. రేవంత్ రెడ్డి ఎంపీ ఉన్నప్పుడు, ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయన దగ్గర స్టాఫ్ ఏం స్టాఫ్ ఉందంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఎంఆర్ఓ ఆర్టీఓ దగ్గర రిటైర్మెంట్ స్టాఫ్ అందరూ పెట్టుకుంటుండే. ఎప్పుడు పెట్టుకొని ఆర్టీ చేయాలి, దీన్ని ఎట్లా స్కామ్ చేయాలి, ఈ దొంగ డాక్యుమెంట్ ఎట్లా తయారు చేయాలి, ఎవరున్నారు రాబాయ్, ఎవరు సీట్లో ఎవరున్నాడు, ఎవరు గాంధీ స్టాఫ్ ఉండే. ఈ రోజు ఎవరున్నారు రాబాయ్ అంటే 30% కమిషన్ తీసుకునే బ్యాచ్ తప్ప తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం ఆలోచించే వ్యక్తి లేదని చెప్తున్నా. ఈ రోజు నాకు ఒక మంచి అవకాశం వచ్చింది. మల్కాజ్గిరికి 2009 అలాగే ఏర్పడ్డాక మల్కాజ్గిరి ఎమ్మెల్యే ఒక ఆయన వచ్చిండు కాకుండా, తర్వాత కనకన్న వచ్చిండు, మైనంపల్లి వచ్చిండు బీఆర్ఎస్ పార్టీకి, రాజశేఖర్ వచ్చిండు. మల్కాజ్గిరి అభివృద్ధి కోసం, మల్కాజ్గిరి డెవలప్మెంట్, మల్కాజ్గిరి రావు నిధుల కోసం అత్యధికంగా మాట్లాడిన వ్యక్తి, అత్యధికంగా మల్కాజ్గిరి నియోజకవర్గంలో అసెంబ్లీ సెషన్ లో అటెండెన్స్ ఎక్కువ శాతం ఉన్నారంటే మర్యాద తక్కువ. నేను ఇప్పుడు చెప్తున్నా, ఎవరికి ఆలోచన ఉండదు కాకపోతే కానీ అసెంబ్లీ సమావేశం అయితే కొందరు టూర్లు పోతారు, కొందరు ఎటో పోతారు, ఆంధ్ర పోతారు, ఆంధ్ర పోతుంటే అటు పోతున్నాయి. మరి రాజశేఖర్ రెడ్డి అన్న పొద్దున్న లేస్తే అసెంబ్లీ ఉండాలా, రైల్వే ఆఫీస్ ఉండాలా, లేకపోతే కలెక్టర్ ఆఫీస్ ఉండాలా, ఆ ధర్నాగా ఉండాలా అని చెప్తున్నా. ఈరోజు ఎక్కడ ఉన్నారు పోయి మనం తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తులు, మల్కాజిగిరి అభివృద్ధి కోసం మాట్లాడుతున్న వ్యక్తి ఎవరు? ఒక్కసారి మల్కాజిగిరి సమాజం ఆలోచించుకోవాలి, మనం కూడా చర్చ పెట్టుకోవాలి, ఎవడు మన కోసం కొట్లాడుతుండు, ఎవడు మనోడు అని చెప్పి రేపు ఉంచుకోవాలి. రేపు పొద్దున్న ఎలక్షన్ వస్తుందని చెప్పేసి అన్న ముందు తిరుగుతాడు. డే 1 7వ తారీఖు నాడు ఎప్పుడైతే ప్రభుత్వం ఏర్పడదో ఆ రోజు నుంచి వరకు కూడా సొంత బిడ్డ పెళ్లి కూడా 10 రోజులు పెట్టిండ్రు అబ్బాయి. మేము అన్న పెళ్లి కదా ఒక 1 మంత్ రాదని చెప్పి సొంత బిడ్డ పెళ్లి కూడా 10 రోజులు పెట్టే వ్యక్తి. కొందరు అయితే మన్మన్ బిడ్డకి 1 మంత్ పెట్టారు అబ్బాయి. ఇటువంటి నాయకుని కాపాడుకోవాలి, మనం గెలిపించుకోవాలి. రేపు పొద్దున మల్కాజ్గిరి జరిగే ప్రతి ఒక్క అమ్మకం భూమికి ప్రతి ఒక్క ప్రాణం అడ్డు పెడతాం రాబాయ్. గులాబీ జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై మహేష్ గారు. Thank you అన్న.